తెలుగుదేశం పార్టీ ప్రచారం కోసం లక్ష సైకిల్ కొనుగోలు చేశారట జూనియర్ ఎన్టీఆర్ భార్య లక్ష్మీ ప్రణతి. జూనియర్ ఎన్టీఆర్ భార్య లక్ష్మీ ప్రణతి తెలుగుదేశం పార్టీ ప్రచారం కోసం లక్ష సైకిల్ని కొనుగోలు చేస్తుందట. ఈ విషయం తెలిసి తెలుగుదేశం కార్యకర్తలే షాక్ అవుతున్నారు. జూనియర్ ఎన్టీఆర్ రాజకీయాల్లోకి రావడం దీన్ని బట్టి పక్కా. ఎందుకంటే ఎన్టీఆర్ రాజకీయాల్లోకి వస్తే ఏం చేయాలనుకుంటున్నారో దాని గురించి ఫుల్ డీటెయిల్స్ ప్లాన్ చేశారు. ఎన్టీఆర్ సైకిల్ యాత్రని ప్రారంభించబోతున్నారు. తెలుగుదేశం పార్టీ గుర్తుగా ఉన్నటువంటి సైకిల్ ని జనాల్లోకి బలంగా తీసుకెళ్లాలని ఫిక్స్ అయిపోయారు. అందుకే ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ కోసం ఇప్పుడు లక్ష సైకిల్ ని కొనుగోలు చేసిందట ఎన్టీఆర్ భార్య లక్ష్మీ ప్రణతి. ఈ సందర్భంగా ఎన్టీఆర్ భార్య లక్ష్మీ ప్రణతి జూనియర్ ఎన్టీఆర్ కోసం తెలుగుదేశం పార్టీలో ఆయన రాబోతున్న నేపథ్యంలో లక్ష సైకిల్ ని కొనుగోలు చేసినట్టుగా సమాచారం. ఈ లక్ష సైకిళ్లతో యాత్ర మొదలు పెట్టబోతున్నారు. ఈ యాత్ర అనేది ప్రేక్షకులకి ఆ రోజుల్లో ఎలాగైతే జూనియర్ ఎన్టీ ఎలాగైతే సీనియర్ ఎన్టీఆర్ గారు మరియు చైతన్య రథంతో యాత్రని మరి కొనసాగించారో అలా జూనియర్ ఎన్టీఆర్ సైకిల్ యాత్ర ప్రారంభించబోతున్నారు. లక్ష మంది ఒక్క చోట చేరి నినాదంగా జై తెలుగుదేశం అంటే ఎలా ఉంటుందో రీసౌండ్ ఊహించుకోండి. ఆ దెబ్బకి వైసీపీ చచ్చుబడిపోవాలనుకుంటున్నారు. కాబట్టి ఇప్పుడు ఈ విషయాలైతే సోషల్ మీడియాలో ఎంతగానో రచ్చరచ్చ కాబోతోంది. సో జూనియర్ ఎన్టీఆర్ కోసం ఈ బాధ్యత తీసుకుంది ఎవరో తెలుసా? స్వయంగా ఎన్టీఆర్ భార్య లక్ష్మీ ప్రణతి. కారణం, తన భర్తని పలు విధాలుగా అవలం అవమానిస్తున్నారు. అందుకే వాళ్ళందరికీ సరైన సమాధానం చెప్పడం కోసమే ఇప్పుడు ప్రణతి వస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. కాబట్టి ఇప్పుడు ఈ విషయాలు కూడా సోషల్ మీడియాలో సైతం ఎంతగానో వైరల్ గా మారుతోంది.